Hi, good morning. ఎలా ఉన్నారు మీరందరూ? ఈ వీడియో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మ్యూట్ చేయకుండా పెట్టాను అనమాట. బట్ ఆ రోజు నేను బయట ఉన్నాను, మళ్ళీ రీ ఎడిట్ చేయలేకపోయాను అనమాట. అందుకని చెప్పేసి మళ్ళీ ఈరోజు పెడుతున్నాను. I know view తక్కువ వచ్చింది, but village series day one అన్నమాట. చిన్న బతుకమ్మ రోజు వ్లాగ్ ఇది. అలాగే ఈరోజు పితృ అమావాస్య కూడా, పితృదేవతలకు నైవేద్యాలు వండి పెడతాం. పొద్దున్నే మేము నిన్న నైట్ వచ్చాం, టూ ఓ క్లాక్ అయింది. మార్నింగ్ లేచేసరికి పిల్లలు ఊళ్ళో తొందర లేస్తారు. సో తేజువాడు ఏదో హోంవర్క్ రాస్తూ ఉన్నాడు. అక్షయ్కి పాపం కాలుకి దెబ్బ తాకింది కదా, బిడ్డ చిన్న పిల్లగాడ ఎక్కడ కూర్చోవట్లేదు, ఆయన కూడా అటు ఇటు తిరుగుతూనే ఉన్నాడు. అసలు చాలా స్ట్రాంగ్ అండి మా అశోక్. మనలాంటి వాళ్ళు అయితే బెడ్లోంచి లేవకపోయేది. సో స్టాండ్ పట్టుకొని తను నడుస్తూ ఉంటే ఎక్కడో బాధ అనిపిస్తుంది, చిన్నోడు కదా. అసలు ఇప్పుడు ఆయనకి కాలికి అట్లా అవ్వకుంటే ఒక్క నిమిషం కూడా ఆయనకి ఇంట్లో కాలాగదు. అమ్మవారి దగ్గరికి వెళ్ళి కూర్చుంటాడు అనమాట. ఋతుగాడు లవి ఆటలాడుతున్నారు. సో ఇక్కడ రమ్య ఏంటంటే ఇప్పుడే లేస్తూ ఉందన్నమాట. తనకి చికెన్ గున్యా పెయిన్స్ ఇంకా తగ్గలేదు. మేమందరం ఈరోజు కొంచెం లేట్గా లేస్తున్నాం. అత్తమ్మ నిన్న వరకే ఇల్లంతా నిన్న నైటే కడిగేసింది. సో లేచి స్నానాలు చేసి ఇల్లంతా ఊడ్చుకొని నైవేద్యాలు వండడమే అన్నమాట. సో ఇక్కడ మా ఋతుగాడు ఏంటంటే ఏదో ఏదో ముచ్చట పెడతా ఉంటే వాళ్ళ నాన్నమ్మ మెచ్చుకుంటా ఉంది. ఊరికి వచ్చుడేమో కానీ వచ్చిన రోజే పవర్ పోయింది. మళ్ళీ వన్ థర్టీ వరకు పవర్ రాలేదండి, రెగ్యులర్గా పోతుంది సేమ్ టైమింగ్లో. సో ఇది నిద్ర లేచిన నేను నా నిద్రమోహం అనమాట. సో లైఫ్ చూసారా, ఎక్కడైనా లైఫ్ ఉండాలని రాసి పెట్టుంటే మట్టి లేని దగ్గర కూడా చెట్టు మొలిచినట్టు లైఫ్ కూడా అట్లనే ఉండిద్ది. ఎన్ని కష్టాలు ఉన్నా బాగుండాలంటే షుగర్ తర్వాత బాగుండిద్ది. ఈ బెండ చెట్లు మన బెండలు అంటారు చూడండి, అవి అన్నమాట ఊరి బెండలు, గావరన్ బెండి. సో చాలా ముదిరినాయి, అత్తయ్య చెట్టుకు అట్లనే పెట్టిందంట. సో అది దీంతో పులుసు చేశారు కానీ అంత ఏం బాగాలేదు, ఎందుకంటే ముదిరినాయి కదా, ఈ తొందర ఉడకవు కూడా. సీడ్స్కి ఉంచాం అనమాట కొన్ని. తర్వాత నేను స్నానం చేపించి వచ్చాను, ఇల్లంతా ఊడ్చి బోల్ తోమేసి స్నానం చేసి నేను రెడీ అయిపోయాను వంటింట్లోకి పోవడానికి. సో ఎంత ఊడ్చినా మళ్ళీ మా పిల్లలు ఛాయ్ తాగి ఏదో కింద పడితే మళ్ళీ రమ్య ఊడ్చేసింది అనమాట. సో తర్వాత ఏమైంది, మళ్ళా శేఖర్ పైన ఫ్యాన్ కండేసి అనమాట, మళ్ళా దుమ్మైంది, మళ్ళీ మా అత్త ఊడ్చింది అనమాట. సో ముగ్గురం ఎలవు ఇల్లు ఊడుస్తూనే ఉన్నాం అనమాట. ఫ్యాన్లు కండెన్సర్ మారిస్తే కొంచెం గాలి బెటర్గా వస్తుంది. ఎందుకు ఈ మధ్య విపరీతంగా ఎండలు కొడుతున్నాయండి, అదేంటో అకాల వర్షాల వల్ల అకాల ఎండల్లాగా విపరీతంగా ఎండలు కొడుతున్నాయి. సో ఎస్ మనం వెయిట్ చాలానే గెయిన్ అయ్యాం. ఎస్ మనం ఊళ్ళోకి వెళ్ళి వెళ్ళాక వెయిట్ పైన కాన్సన్ట్రేషన్ చేద్దాం. అండ్ ఎస్ మనకు ఇన్స్టాగ్రామ్లో న్యూట్రిషన్ పేజ్ వాళ్ళు కొలాబరేషన్ ఇస్తాను, ఫ్రీగా డైట్ చెప్తాను. సో ఫాలో అయిపోదాం. బట్ బయట ఫుడ్ కొనుక్కొని తినేంత సీన్ లేదు, ఇంట్లో ఉన్న డైట్ చెప్తేనే మీతో ఆ న్యూట్రిషన్ గురించి షేర్ చేస్తాను. సో నెక్స్ట్ ఏమంటే నేను స్నానం చేసి వంట స్టార్ట్ చేశాను. మనం ఎప్పుడైనా కానివ్వండి, పెద్దలకు బియ్యం ఇచ్చినప్పుడు పిత్రామావాస్యకి ఏడాది మాసాలకు స్నానం చేయండి, వంట చేయొద్దు. కొందరికి ఈ విషయాలు తెలీదు, అందుకే చెప్తా ఉన్నాను. ఆ కొందరు ఎవరో మీకు తెలీదు. సో ఎస్, నేను వన్ అండ్ హాఫ్ అవర్లో కేజీ పూరీలు, మిర్చి బజ్జీ ఒక అరకిలోకి ఈక్వల్గా ఒక ఇరవై మిర్చి బజ్జీలు, బగారా రైస్, చాయ్, ఎగ్ కర్రీ ఇవన్నీ చేశారు. సో మా ఇంట్లో నన్ను బాగానే మెచ్చుకుంటారు. కొంచెం పనులు ఫాస్ట్ చేస్తాను అనమాట. సో ఒక ప్రణాళిక ఉండాలి. అంటే నేను ముందే ఒక దిక్కు మిరపకాయలు మధ్యలో కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేశాను. మిర్చి ఎంత బాగా కుదిరింది తెలుసా, ఆ రోజు చాలా బాగా కుదిరింది. సో మిర్చిల్ని మధ్యలో చీరి ఉప్పు నీళ్ళలో వేస్తాను, ఇంకోసారి పిండి కలుపుతాను, ఇంకోసారి పూరి పిండి వేస్తాను. సో ఇటు మిర్చిలు అయ్యేలోపు పూరి పిండి నానుతుంది. సో మీరు పూరీలు ముందు వేసుకోవచ్చు, తర్వాత మిర్చి వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఆల్రెడీ అన్నం వండేసాను, ఎగ్ కర్రీ చేస్తాను. సో ఇప్పుడు it's puri time. కానీ పూరీలు నాకంటే మా అత్తయ్యని బాగా వేస్తుంది. రమ్యకి ఇంకా పాపం తనకి చికెన్ గుని వచ్చి కాళ్ళ నొప్పులు తగ్గలే. సో కొన్ని పూరీలు పఫీగా బల్లేగా పొంగినాయి. అదే కొన్ని పూరీలు లప్పోలే అత్తయ్య అటే అత్తుకుని అప్పోలే అయినాయి అనమాట. సో ఇది చూడండి, ఇట్లా మనకి పొంగిన పూరీలు బాగానే ఉన్నాయి, కొంచెం తక్కువ పొంగిన పూరీలు సట్ట సట్ట గట్టిగా ఉన్నాయి అనమాట, అప్పాలాగా. మా శేఖర్ క్లిప్ తీస్తూ ఉండనమాట. సో మా ఇంట్లో పనులు ఇలా వేస్తాం కాబట్టి ఎక్కువ బర్డెన్ ఎవరికి ఉండదు, అందరం ఖాళీ ఉన్నట్టే ఉంటుంది. ఒకటి నేను వంటింట్లో ఉంటే అత్తయ్య బయట నుంచి కావాల్సిన తెచ్చి మటన్ అండ్ చికెన్ కర్రీ ఈరోజు అత్తయ్యనే ఉంటుంది, ఈరోజు కదా ఎప్పుడు అత్తయ్యనే ఉంటుంది, మాకు అట్లా ఇష్టం. రమ్యేమో దేవుడికి పూజ చేస్తుంది, నేనేమో ఈ పనులు చేస్తాను. సో అలా అనుకుంటా కాబట్టి అన్నీ అవుతాయి, అన్ని కూడలే చాలని వాళ్ళు అసలు అనుకోరు మా అత్తమ్మ కానీ మా రమ్య కానీ. సో మా రమ్య నేను పూరీలు చేస్తే గోలిస్తా అంది. కాకపోతే ఏంటంటే వంటింట్లో ఒక రేంజ్లో ఉడకపోస్తుంది, అందుకని చెప్పేసి నేను వద్దులే రమ్య నేను చేసుకుంటా అని చెప్పాను అనమాట. దట్టు తనకి కాలు నొప్పి ఉందండి, చికెన్ గున్యా పెయిన్స్ బాగుంటాయి కదా. సో అన్నీ చేసి వచ్చి ఇక్కడ రిలాక్స్ అయ్యాను. పాయసం కూడా చేస్తాను నేను, పాయసం, పూరీలు, మిర్చి బజ్జీలు, కొంచెం pakodi, chai, egg curry. One and half hour రెండు పొయ్యిలు ఇన్ని చేశాను. సో తర్వాత ఏంటంటే మా రమ్య పూజ అయిపోయింది, పువ్వుల దండ వచ్చింది ఫొటోస్కి. ఇప్పుడు చాలామంది ఏంది నువ్వు కూర్చున్నావు మీ ఆడబిడ్డతో పని చేపిస్తున్నావు అనుకున్నారు. నేను చేసి వచ్చే ఒరిగినా అనమాట. చాలా అంటే చాలా ఉడకపోస్తుందండి. సో ఇది దండ, మన చెట్టు పువ్వులు ఇవి కొన్ని వెళ్ళినాయి. తొత్తుకర శేఖర్ మామయ్య అంటే పితృ అమావాస్య అనేది పర్టికులర్గా ఒక్కరికి కాదు, మన ఇంట్లో చనిపోయిన వాళ్ళందరికీ, మన తాతలు ముత్తాతలు అందరికీ అన్నమాట. సో వాళ్ళు ఈరోజు మనం ఫుడ్ పెడతామని వెయిట్ చేస్తూ ఉంటారంట.
నాకు వాయిస్ ఇటు నీళ్ళు అటు నీళ్ళు వల్ల ఇంకా చేంజ్ అయిపోయిందండి. సో తర్వాత ఏంటంటే ఇక్కడ మా అక్షయ్ చూడండి, ఆయనకు అసలు ఎక్కడ కాలాగదు, పకోడీ చేస్తా అని చికెన్ మ్యారినేట్ చేస్తూ ఉన్నాడు. గ్రీన్ చికెన్ ఎవరూ వీడియో తీయలేదండి, బిజీలో ఉండి గ్రీన్ చికెన్ కోసం నేను చేస్తాను నాన్న చెప్పు ఎట్లా చేయాలంటే వద్దు అత్తాం నేను చేస్తా అత్తమ్మ అని. సో రుత్తుగాడు నేను కాసేపు ఆడుకున్నాం అనమాట. వాడు మూడు వేలు చూపించి ఫైవ్ ఫైవ్ అంటాడు, one two three four five అట్లా అంటాడు అనమాట. నా వస్తే కానీ వాడి counting starts from five two three అట్లా అంటాడు. సో ఇక్కడ మేమిద్దరం డిష్ డిష్ ఆడుతూ ఉన్నాం. ఊరికి వస్తే టైం ఎట్లా గడిచింది తెలీదు అండ్ బాగా అనిపిస్తుంది. దట్ ఈరోజు పండుగ మొదటి రోజు అండి. సో ఇక్కడ ఫోటోలన్నీ తుడిచి మామయ్య వాళ్ళ మమ్మీది, మా మామయ్య చనిపోయాక చి మా మా మామయ్య వాళ్ళ మమ్మీ అంటే మా అత్తమ్మ వాళ్ళ అత్తమ్మ, తను చనిపోయాక కరెక్ట్గా వన్ సిక్స్ సిక్స్ మంత్స్కి మా మామయ్య చనిపోయారు. అందుకనే ఎల్ఐజీలో ఉన్నప్పుడు మనకి ఏ పండుగ లేవన్నమాట. సో అట్లా టూ ఇయర్స్ మాకు ఎలాంటి పండుగలు లేవు. ఫోటో ఆ ఫోటోకి దండ వేశారు, ఫోటో తుడిచి బొట్టు పెట్టారు. సో భర్త లేకుండా చనిపోయిన స్త్రీలు ఉంటారు కదా, వాళ్ళకి కుంకుమ బొట్టు పెడతారో లేదో నాకు తెలీదు, పెట్టరు అని నేను అనుకున్నాను, బట్ పెడతారంట. అత్తయ్య వాళ్ళు పెట్టారు, పెడతారని కూడా చెప్పారు. సో ఒక్కొక్క ఏరియాలో ఒకలా ఉంటుంది కదా, ఇది అలానే అనుకుంటాను. సో ఇక్కడ మా రమ్య ప్లేట్స్ రెడీ చేస్తూ ఉంది. ఎగ్ చిక్కటి పాలతో పాయసం చేసిన, పాలని ఇంకిపోయి మళ్ళీ వేడివేడి పాలు పోస్తే సెట్ అయిపోద్ది. చాయ్, అన్నం, మిర్చి బజ్జి, అత్తమ్మ చికెన్ మటన్ వండినారనమాట. సో ఈరోజు మా స్పెషల్ ఇది. చనిపోయిన వాళ్ళకి నచ్చిన అన్నీ వేసి పెట్టచ్చండి, కాకపోతే నాకు అనిపిస్తుంది వాళ్ళు వచ్చి తినరు, బట్ గరుడ పురాణంలో అట్లా చెప్తారు. కాకపోతే ఏంటంటే వారి ఇంట్లో అదే చనిపోయిన వాళ్ళకి మొక్కినప్పుడు ఇంట్లో కుటుంబం అంతా ఒక దగ్గర ఉండి మొక్కితే హ్యాపీగా ఫీల్ అవుతారేమో, నేను చనిపోయినా కూడా అందరు కలిసి ఉన్నారని చెప్పేసి. సో వాళ్ళకి పెట్టిన ప్లేట్స్ మళ్ళీ మనమే తీసుకొని తినడం ఉంటుంది. అదే మహారాష్ట్రలో అయితే ఆవు ఒక ముద్ద, వాటర్లో ఒక ముద్ద, కాకి ఒక ముద్ద, ఇంటి మీద ఒక ముద్ద, అట్లా ముద్దలు పెడతారనమాట. అలాగే ఒక ఇద్దరు ముగ్గురు వచ్చి మన ఇంట్లో చేతులు కడగాలన్నట్టుగా అన్నదానం చేసినట్టుగా చేస్తూ ఉంటారు. మా డాడీ చిన్నప్పుడు మమ్మీ కోసం చేసేది, అట్లా నాకు తెలుసు. ఆవు నోట్లో చేయి పెట్టి అన్నం పెట్టేది మా నాన్న తెలుసా. సో తర్వాత ఏంటంటే అందరం బాగా మొక్కినామండి. తర్వాత మాకు నైట్ రావడానికి టూ ఓ క్లాక్ అయింది కదా. సో మొక్కుడు అయిపోయినాక నాకు వచ్చిందండి నిద్ర. అది నిద్ర కాదు, మొక్కి తిని పడుకున్నామంటే ఈవినింగ్ ఫైవ్ థర్టీకే లేచాం. సో ఇది ఈరోజు వాళ్ళకందరికీ మొక్కి ఫ్రూట్స్గా పెట్టాం. ఎందుకంటే వీళ్ళిద్దరికీ థమ్స్అప్ అన్న, చాయ్ అన్న, ఫ్రూట్స్ అన్న ఇష్టం. ఇంకా చాలా చేయొచ్చు మన ఓపిక అండి, కాకపోతే ట్వెల్వ్ లోపు మొక్కితే మంచిది, మరీ లేట్ అవ్వడం కంటే. సో ఆడవాళ్ళు సాష్టాంగ నమస్కారం ఎప్పుడు పెట్టకూడదండి. ఋతుగాడికి చెప్తుంది రమ్య ఎట్లా మొక్కాలి అనేది, తను మొక్కట్లేదు. అండ్ తనకి కాళ్ళు నొప్పిలు అసలు తగ్గలేదండి.
స్టిల్ చికెన్ గున్యా వచ్చి వన్ మంత్ అవుతుంది కదా. సో చికెన్ గున్యా గున్యా వల్ల వచ్చిన కాళ్ళ నొప్పులు తగ్గడానికి చాలా టైం పట్టింది. అలాగే రేపు నేను మా ఫ్రెండ్స్ని కలవడానికి కరీంనగర్ వెళ్తున్నాను. అక్కడ షూట్ చేసిన వీడియో కూడా అప్ అప్డేట్ చేస్తాను, ఓకేనా? సో ఈవినింగ్ నేను పడుకొని లేచేసరికి రమ్య అత్తమ్మ బతుకమ్మ పేర్చేశారు. సో ఇది మా బతుకమ్మ. కొంతమంది రెండు పేరుస్తారు, కొంతమంది ఒకటి. సద్దుల బతుకమ్మ నాడు రెండు పేరుస్తే సరిపోద్ది, నార్మల్గా ఒకటి పేరుసిన ఏం కాదు. సో రమ్య శారీ కట్టుకొని రెడీ అయింది. నేనేమో నిద్ర మత్తులో ఉన్నా, నాకు చీర కట్టే అంత ఇంట్రెస్ట్ లేదు, దాన్ని మోసే అంత ఓపిక లేదు. ఎందుకంటే విపరీతంగా ఉడకపోసిందండి ఆ రోజు. కానీ రమ్యకి ఈ కలర్ బాగుంది కదా, ఏమంటారు? సో ఈరోజు బతుకమ్మకి పలారము తులసాకులు చక్కెర అన్నమాట. సో అందుకని తులసాకులు తెచ్చాను. ఓన్లీ బతుకమ్మకి పెడతారు. మా చిన్నప్పుడు నైన్ డేస్ డైలీ వెళ్దాం బతుకమ్మని పట్టుకొని. అలాగే డైలీ ఒక రకమైన ప్రసాదం చేద్దాం. అప్పుడు వేరే ఉండేదండి, ఆ ఇంట్రెస్ట్ వేరే ఉండేది, ఆ ఫీలింగ్ వేరే ఉండేది. కానీ నేను మా అత్తయ్య వాళ్ళ ఇంటికి అంటే పెళ్లి చేసుకుని వచ్చినప్పుడు ఒక్కనాడు కూడా బతుకమ్మ తీసుకుని వాగు వరకు వెళ్ళలేదు. ఎందుకంటే వీళ్ళ ఊర్లో వాగు ఇంచుమించు రెండు కిలోమీటర్ల కంటే ఎక్కువ దూరం ఉంటుంది. లైట్స్ వగేరా ఏమి ఉండవు అనమాట మేము బతుకమ్మ వేసే కాడ. అందుకని నాకు భయం, వెళ్ళను. తర్వాత ఏంటంటే బతుకమ్మకి పసుపు కుంకుమ ఒక అగరబత్తి పెట్టి, అలాగే ఏమంటారంటే పలారం అందులో పెట్టి, తర్వాత వచ్చి మనం ఇంట్లో కాసేపు ఆడాలన్నమాట. ఒక ఐదు చుట్లైనా ఆడాలి. సో అలాగే మేము ఇక్కడ ఐదు చుట్లు ఆడటానికి రెడీ అయిపోయామండి. సో మీకు ఎలా జరిగిందండి దేవి నవరాత్రులు, ఎలా జరిగింది బతుకమ్మ నాకు కమెంట్లో చెప్పండి. సో ఇక్కడ నేను డ్రెస్ అయితే వేసుకొని వచ్చిన ఆడుకోవడానికి. మా అత్త బతుకమ్మ పాట పాడింది. ఇంకా మేము ఆడడం స్టార్ట్ చేసాం. ఇంకా అల్పిలో బతుకమ్మ ఆడండి, ఎందుకంటే నాకు ఎడమ చేతి ఆడటం అండి. సో ఎడమ చేతితో ఆడతాను. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఎక్కిస్తా అంటే ఏదైనా కానీ ఇట్లాంటివి మనం పెరిగిన ఊర్లో ఏమనిపించవు, కొత్తగా వచ్చిన ఊర్లో ఎవరైనా ఇంకా ఎడ్డించారు అనుకోండి ఇంకేటో అనిపిస్తుంది. అందుకని నా పెళ్ళి అయినప్పటి నుంచి ఎప్పుడు బతుకమ్మ ఆడలే లేదండి. ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఏమో చిన్న బతుకమ్మకి మా ఇంటి ముందర ఆడడం వల్ల రమ్య ఐదు చుట్టూ తిరగొద్దు అంటే తిరిగినట్టున్నా అంతే. సో మా అత్తమ్మ నేను రమ్య మంచిగా ఆడి రమ్య తీసుకెళ్ళి, ముందైతే మాకు పోచమ్మ దగ్గర మా ఇంటి దగ్గర పోచమ్మ ముత్యాలలో పోచమ్మ కూడా ఉంటుంది. సో అక్కడ పెట్టి ఆడదుము. ఇప్పుడు అట్లా కాదంట, అందరు చిన్న బతు పెద్ద బతుకమ్మ ఎట్లా ఆడతారో అట్లా ఒక దగ్గర పెట్టి ఆడదామన్నారట. అందుకే అటు లాస్ట్ ఇయర్ మొదటి బతుకమ్మ రోజు బతుక ఆడపడుచులకి ఇచ్చిన బతుకమ్మ చీరలు ఉన్నాయి కదా మనకు. సో లాస్ట్ ఇయర్ అదొక డ్రెస్ కోడ్ లాగా బతుకమ్మ చీరలు కట్టుకుని అందరూ ఆడారు అనమాట. భలే చూడ ముచ్చటగా అనిపించింది చూడడానికి. సో ఇయర్ అట్లా ఏం లేదు, కానీ బాగా హెవీగా రెడీ అయ్యారు. అంటే ముందు ఊర్లలో ఫస్ట్ బతుకమ్మకి ఎవరు రెడీ కాకపోయేది. సో ఈసారి బాగా రెడీ అయ్యి నేను యాక్చువల్లీ వెళ్ళలేదులేండి అక్కడికి, రమ్య చెప్పింది. తర్వాత ఏమంటే మా పెద్ద అత్తయ్య మా అత్తయ్య వాళ్ళ తోడికోడలు పెద్ద ఆవిడ తను వచ్చారు.
అక్షయం చూడడానికి. సో ఇంకా పెద్దల ముచ్చట ఉంటాయి కదా, అది ఇతని ముచ్చట పెడతా ఉన్నారు. సో నేను కొంచెంసేపు ముచ్చట పెట్టి తర్వాత చాయ్ తేవడానికి వెళ్ళాను అనమాట. మా మామయ్య వాళ్ళ సొంత అన్నయ్య వాళ్ళ వైఫ్ అన్నమాట ఈవిడ. అంటే మా మామయ్య వాళ్ళు ముగ్గురు, ఒక అన్న, ఒక తమ్ముడు, మా మామయ్య తమ్ముడు అన్నమాట, ఒక అక్క. సో అట్లా వాళ్ళ మామయ్య వాళ్ళ అక్కకి రమ్యనిచ్చినాం, మా తిరుపతి అన్నకి, మీనోళ్ళకి. అలాగే ఈమె యారలను తోడికోడలు అనమాట మా అత్తయ్యకి. సో ఇంటికి పెద్ద అత్తయ్య రావడం, ఇంటికి రిలేటివ్ రావడం, నేను చాయ్ పెట్టకపోవడం ఉంటుందా? లేదు కదా. నేను వెళ్ళాను చాయ్ పెట్టడానికి. ఈ డ్రెస్ ఏదో బతుకమ్మ ఆడడం అన్న వేసుకున్నా కానీ బాగానే మండుతుంది. పాలిస్టర్ డ్రెస్ అన్నమాట ఇది. తర్వాత ఎంత చక్క చాయ్ పెట్టేసి అత్తమ్మ వాళ్ళకి ఇచ్చేసి నేను అక్కడ కూర్చొని రిలాక్స్ అయ్యాను. నేను చాయ్ రమ్య వచ్చాక తాగుతాను చెప్పేసి నేను నాకు పెట్టలేదు. సో తర్వాత ఏంటంటే నాకు ఎందుకో పట్టీలు మార్చాలనిపించింది. అందుకని చెప్పేసి నా నా దగ్గర నాలుగైదు జతల పట్టీలు ఉన్నాయండి, ఒకటి రెండు కాదు. కొంచెం పిచ్చి ఎక్కువ మనకి పట్టీల మీద. అండ్ ఇప్పుడు ఇంకా కొత్తగా కొనాలనిపిస్తుంది, ఎందుకో తెలీదు, అంతే. సో ఈ పట్టీలు ఉంటేనే వీటిని పీతా పీతాంబరితో తెల్లగా తెల్లగా కడిగి వేసుకున్నాను అనమాట. బాయ్.